మండల కేంద్రమైన దొనకొండలో ఈరోజు నిర్వహించిన వైఎస్సార్ ఆసరా పథకం నాలుగో విడత సంబరాలు కోలాహలంగా జరిగాయి. కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ buchepalli sivaprasad రెడ్డికి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాకర్ల కృష్ణారెడ్డి నేతృత్వంలో ఆ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. స్థానిక మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో వడ్డీ రాయితీ పథకం కింద డ్వాక్రా గ్రూప్ సభ్యులకు 4,05,00,000 విలువైన చెక్కును అందజేశారు. ఎంపీపీ బొరుగొర్ల ఉషారాణి, జడ్పీటీసీ సుధాకర్, తహసీల్దార్ సువర్ణ, ఎంపీడీఓ వసంతరావు నాయక్, పలు గ్రామాల నుంచి తరలివచ్చిన స్వయం సహాయక సంఘాల మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏం చెప్తున్నాడు. కానీ ఒక్కటి మాత్రం హామీ ఇస్తానక్క, ఊరూరుకు మాత్రం నేను మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత ఊరూరు మంచినీళ్ళు ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా. పొరపాటున గవర్నమెంట్ డబ్బులు లేట్ అయినా కూడా మా చారిటబుల్ ట్రస్ట్లో పెట్టి ప్రతి ఊరికి మంచినీళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అన్ని మంచినీళ్ళు చెరువులన్నీ కూడా నింపి అదేవిధంగా ఈ ప్రాంతం దొనకొండ ప్రాంతం ఇండస్ట్రీ కూడా డెవలప్ అవ్వాలని చెప్పి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్లి మనం చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇండస్ట్రీ కోసం డెవలప్మెంట్ కోసం మంచినీళ్ళు ఫెసిలిటీ ఏర్పాటు చేసి ఒక మంచి కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసి ఈ రైతులు కానీ మనకంతా మిర్చి కూడా ఉంది కాబట్టి ఈ రైతులకు అండగా ఉండటం కూడా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీరు రేపు జరిగే ఎలక్షన్లో తొందరగా ఎలక్షన్ చేసే ఎలక్షన్లో ఇక్కడ మీ తమ్ముడు అనుకుంటారో అన్న అనుకుంటారో మీ శివ అనుకునేసి మీరు అమూల్యమైన ఓటు హక్కులు ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరందరూ నాకు ఆశీర్వదించని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మహిళా మళ్ళందరికీ అక్క చెల్లెలకు కూడా మరీ మరీ నమస్కారం చెప్పుకుంటూ.
అభిమానంతో ఇండిపెండెంట్ గా గెలిపించినందుకు ఎప్పుడూ మీ రుణం తీర్చుకోలేమని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2009లో కూడా buchepalli కుటుంబం మీద అభిమానం మీద buchepalli sivaprasad reddy గారిని కూడా ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించారు. 14లో కానీ 9లో కానీ గెలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నవరత్నాల పథకాల్లో ఏదైనా కానీ అన్ని పథకాలు 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన పథకాలన్నీ 31 పథకం ఉంది. ఈ నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏదైనా 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన buchepalli కుటుంబం మీద మన దొనకొండ మండలం వాళ్ళకి ఎంతో అభిమానం. ఫస్ట్ నుంచి 2004 నుంచి ఆ రోజు ఎంత అభిమానం ఉందో ఈ రోజు కూడా అంత అభిమానం ఉందని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి 50% రిజర్వేషన్ ఇవ్వటం కూడా మహిళల మీద ఉన్న ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఉందని నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా హౌసింగ్ కానివ్వండి, ఏ అయినా మహిళలకి మనకి 5 సంవత్సరాలు మన ముఖ్యమంత్రి, ఇంకా 2 నెలలకు 5 సంవత్సరాలు అవుతుంది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక. ప్రతి పథకం ఏ అయినా కానీ మన మండలానికి 300 కోట్ల 6 కోట్లు మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమం లేదు, సచివాలయం లేదు, ఆరోగ్యశ్రీ ఏదైనా కూడా రైతు భరోసా కేంద్రం లేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతు భరోసా, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఏదైనా సచివాలయం కానివ్వండి, ఇప్పుడు మనం ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏదైనా కానీ మనం తీసుకొచ్చుకోవాలి, సర్టిఫికెట్లు తీసుకొచ్చుకోవాలన్నా ఏదైనా కూడా మన సచివాలయంలో ఉదయం పోతే ఇదివరకు గత ప్రభుత్వంలో సర్టిఫికెట్ తీసుకొచ్చుకోవాలంటే చాలా కష్టమయ్యేది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సచివాలయంలో మన వాలంటీర్లందరూ సాయంత్రానికి సర్టిఫికెట్ వచ్చేటట్టు చూస్తున్నారు. అదేవిధంగా మనకు పెన్షన్లు ఉన్నాయి. ఆ పెన్షన్లు కూడా మనకి గత ప్రభుత్వంలో అది.
ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ మీ అకౌంట్లో జమ అవుతుంది. వారం రోజుల్లో.
సార్ సార్ ఎస్ఐ గారు కొంచెం జరపండి వెనక్కి.
Like, share, subscribe, and get notification.